Hi friends, welcome back to SujatharamVlogs.
ఎవరినాడ కూర?
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning.
Good morning, good morning.
పని అయితే అయిపోయింది.
అనన్నా
దీప్ అయితే ఇంకా లేవలేదు.
ఈ అనన్న ఎప్పుడు లేదు అంతే అన్న అంతే.
టైం అవుతుంది కాదు నాన్న. అయ్యో మా దీపుని అట్లా లేపుడు, రోజు అట్లనే లేపుడు.
లే బిడ్డ, దానికి 7 అయింది బిడ్డ.
మస్తు నిద్రకుంటాడు ఎందుకు. ఇంకా స్కూల్ కోని టైంలో అయితే మా తేజ్ పోయినాక 8 అయిపోయినాక లేస్తుండే, అంగన్వాడికి పోయే టైంలో చిన్నప్పుడు.
లే లే బిడ్డ, లే.
ఇప్పుడేమో ఇట్లా లేస్తాడు, పోయే టైంకి ఇబ్బంది లేస్తే లేస్తాడు నాన్నగారు. తేజ్ అయితే పొద్దున్నే లేచిండు. ఇక వంటలు అయితే అవుతున్నాయి.
అంతే అన్న.
అన్నమైంది, అన్నం అయితే అయింది, కర్రీ కూడా అవుతుంది. బెండకాయ టమాటా ఈరోజు కర్రీ. పాలు వేడైనాయి, వాటర్ పెట్టిన. ఈ మధ్యలో పొయ్యి మీద కట్టెలన్నీ తడిసిట్లా అన్నీ స్టవ్ మీదనే పెట్టుడు అవుతుంది. అందీపు అయితే అలా ముగ్గురికి చెప్పచ్చా? ముగ్గురు వస్తా అన్నారా? సరే. దీపు నీవి కారం నీ బ్యాగులు పెట్టుకుంటే ఇళ్ళని పెట్టాను.
ఎలా పెట్టుకున్నా నేను తినా.
మరి ఇలా పెడతాను ఇళ్ళనైతే తింటే తినకపోతే తిను, లేకపోతే పెట్టు.
నేను భయతా.
నాన్నగారు అన్నం తినమంటే ఏడు దాన్ని వదిలిపెట్టిరు.
నేను డాడీ.
ఇక తేజ్ బాబుది దీపు తీసిన ఏదా షూలు ఎత్తదా, షూలు ఎత్తదా. దానికి అన్నయ్యకి రెడీ చేయాలి. అన్నయ్య కొట్టనే కొడతానా నీకు సాంపుడు తాపుతా మరి కోపం వస్తానంటే షూలు ఎత్తా అంటే నిన్ను ఎవరేమన్నారు?
ఇక ఇక ఇట్లా ఇట్లా.
8 అవుతుంది. పొద్దుగా లేచి ఒక బ్రష్ చేసుకొని స్నానం చేసి రెడీ అవ్వడు. ఆ రెడీ అవ్వడానికి లేట్ అవుతుంది.
ఆ గుడ్డ బిస్కెట్లు ఇయ్యి కాదు వాపసు ఆయనకి.
నీకా సగం చింపినాక తీసుకుంటున్నాను. ఇంకోసారి తెస్తే గవ్వే తీసుకురా. ఒకవేళ కరీంనగర్ పోతే ఆ ఒక్కటన్నా తీసుకుంటారు అందులోకి. ఇవి తీసుకురా, మీకు ఏవైనా కొంచెం అబ్బో అవన్నా బోర్ను వీట బిస్కెట్లు అవన్నీ మంచిగా ఉన్నాయి ఇందులో. అబ్బో ఈ షూలు ఆగా ఆగా కొంచెం.
తాత దీప్ తాగిండు, అయిపోయిందా?
I D.
పెట్టే
ఫోన్ చేస్తాడు ఇక.
చెంచిత్తవా?
చెంచనా అంటే తీసుకోపో, గడుంది స్టవ్ కడుంది.
శాశ్వత చక్కెర నాకుతా అన్నది. పాప వేసుకుంది.
ఇదంతా వదిలిపెట్టి వదిలిపెట్టి వేరు ఇద్దరు. లాస్ట్కి అయితే అలిగిపోయారు ఇద్దరు. పాపం దీప్ అయితే అలిగిపోయిండు. ఇక ఈ స్పూను, ఇక ఇది స్పూన్ ఇట్లా అంపుకున్నాడు తేజు. తేజు ఇట్లా అంపుకున్నది, దీపు తింటుండే. దాంట్లో చక్కెర ఉండే, చక్కెర నిన్న పాలలేసుడు, అది నేను పాలలేసుడు మర్చిపోయినా. దాన్ని ఇట్లా తీసుకొని తింటుంటే తేజు ఇది నా స్పూన్ అని ఎక్కున్న వాళ్ళు అలిగిపోయిండు పాపం. తేజ అన్నీ ఇవి వేస్తాడు, ఇది నాది అది నాది అనుకుంటే వేస్తాడు పాపం. ఇక వీడియో అయితే తీయలేదు. ఇక వాళ్ళైతే ఇద్దరు అలిగిపోయేసరికి వీడియో తీయలేదు. దీప్ అయితే ఆగమాగం, ఇక బాధ కొద్దీ వెళ్ళిపోయిండు. ఇక మా ఇంటి దగ్గర పిల్లలు చూడు, మొత్తం మా ఇంటి మా రూమ్ ముందే తిరుగుతూ ఉంటాయి ఇవి. వీటికి ఎవరు అన్నం పెట్టారు. తేజబాబు మళ్ళీ తీసుకొచ్చి బాలామృతం సత్తిపిండి అన్నం తీసుకొచ్చి ఎత్తాడు. ఆ గిన్నెలు నాకుతుంది. చూ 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 చూ, భయమే లేదు. లే లే టట్ టట్. పిల్లలు అయితే బాగా సతాయిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక వాళ్ళ కోసం తీసుకొచ్చిన పాలు మూత పడేసి పాలు పడేసిన మొన్న. వచ్చి ఇటు వచ్చి ఆయన అవి దాని మీద మూతి పెట్టి ఇట్లా అంపిన అన్నీ బోర్ల పడ్డాయి కింద మొత్తం. పాపం అని అంటే పానం మీద తెస్తున్నాయి పిల్లిలకు నవరెత్తే. ఫస్ట్ టైం మన ఛానల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టింగ్ కొంచెం వ్యూస్ అనేది కొంచెం గ్రోతింగ్ ఉంటుంది అన్నట్టు, పైన పెరుగుతూ ఉంటాయి, లేకపోతే అయితే అవి అంతే ఉంటాయి. లాస్ట్కి వస్తే ఇక ఛానల్ కూడా క్లోజ్ చేసి అయితే ఫ్రెండ్స్ కొంచెం ఆలోచించండి. ఇక మాది టెడ్డి బేర్ పెద్ద ఉన్నది, దీనికోసం కూడా ఫైటింగ్లే అయితే తేజ్బాబుకు దీప్కు అన్నిటికీ చిన్న చిన్న దానికి కూడా ఫైటింగ్లు అయితేనే ఉంటాయి. బట్టలు అయితే మొత్తం పిండేసిన, ఎందుకంటే ముగ్గురే ఉండే వాళ్ళ యూనిఫామ్ అవి. ఇక ఇల్లు కూడా క్లీన్ అయింది. అన్నం తినేసి ఈరోజు అయితే మాది పొలం కలుసుడు ఉంది. పొలం కలవడానికి అయితే ముగ్గురిని అయితే పిలిచినాం. పొలం కలిపియాలి, తొందర తొందర రెడీ అయ్యి కైకులను పిలుచుకొని పోయి పొలం అయితే కలిపియాలి.
మేమన్నా అవసరం అయితే నేను కూడా కలవాలి. నేనైతే పొలం ఎప్పుడు కలవలే, బట్ మనదే కదా, కొంచెం కొంచెం కలిస్తే మనకు కూడా కొంచెం హెల్పింగ్ ఉంటుంది. మళ్ళీ ఎప్పుడన్నా ఏదైనా యూజ్ అయినా కూడా మనకు కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది. ప్లస్ ఏంటి ఇంకోటి ఏంటంటే ఈరోజు షూట్స్ అయితే ఏం లేవు. షూట్లు ఉన్నా కూడా అటు పోయేదాన్ని, అటు అయితే ఏం లేదు. సో లేనప్పుడు ఖాళీ ఉన్నప్పుడైనా చేయాలి కదా. అసలు పని చేసేటోళ్ళు అయితే నిన్న మొన్న ఖాళీగానే ఉన్నాం, పోయి కలిసేటోళ్ళం. కానీ మనం అంత పని మంతులం కాదు, మనతోని పనులు కావు. అంటే మేబీ చేస్తా అంటే అయితే కావచ్చు, కానీ నాకు నడుము ఆగది, నడుము బాగా నొప్పి వస్తుంది. అంటే కొద్దిసేపు అంగి పని చేస్తుంటే నడుము ఎందుకు ఆగట్లేదు, ఇక మొత్తం నడుము ఇరుసుడు అవుతుంది, అట్లా అవుతుంది. లేకపోతే కొంచెం కొంచెం ట్రై చేస్తాం కానీ ఇక కొంచెం ఇబ్బంది పడడు ఎందుకు అని నేనైతే ఎక్కువ రిస్క్ అయితే తీసుకోను. రామ్ అయితే తినేస్తున్నాడు. ఈరోజు ఏం కర్రీ అంటే మాది బెండకాయ టమాటా, బెండకాయ టమాటా కూర అయితే వండినాం. ఓకే ఫ్రెండ్స్, అన్నం తినాలి, ఇంకా రెడీ కావాలి, చూసుకోవాలి, టిఫిన్ పెట్టుకోవాలి. మనదే కాబట్టి మనమే ఫస్ట్ తొందర రెడీ అయ్యి వాళ్ళని పిలుచుకోవాలి కాబట్టి తొందర రెడీ కావాలి. ఓకేనా ఫ్రెండ్స్, అన్నం తినేస్తున్నా. బెండకాయ టమాటా కర్రీ అన్న కదా, దాంతోనే తినేస్తున్నా. మీదేం కర్రీలు చెప్పండి, ఏమేం కర్రీలు చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోని అయితే చూసిన వెంటనే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ కొడతలేరు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు. ఆ లైక్ కొట్టకపోయేసరికి ఇంకొంచెం మందికి రికమెండ్ అయ్యేది కాదన్నట్టు. లైక్ కొడితే ఏంటంటే ఇంకొంచెం మందికి ఎక్కువ చూపిస్తుంది.
పెన్ ఏది?
అట్లా చూపిస్తేనైతే మన వ్యూస్ ఎక్కువ పెరుగుతాయి అన్నట్టు.
పెన్ ఏది? పెన్.
పెన్నుగా బుక్లో దీనిలో ఉండే కదా, అందులో ఉంది, దానిలో పెద్దగా చూస్తావు పెన్ను అంటే ఏం రాస్తావు?
రాయాలి.
అది అప్పుడే ఆగ పెట్టి పెట్టి కట్ చేయి, కట్ చేయి.
అబ్బా! రాసుకో.
ఏం రాస్తావు? ఎలా నిజంగా షూట్ ఉన్నా మంచిగా ఉండు, అట్టన పోదు. నాకు పొలం దగ్గరికి పోవడంటే దుఃఖం వస్తుంది నిజంగా. ఎందుకంటే పోడు మంచిగా అనిపిస్తుంది కానీ పోయి పని చేస్తే నచ్చదు నాకు. నచ్చదని కాదు కానీ ఇంటికి వచ్చేసరికి ఎట్లయినా పొలం కాడికి పోయిన వాళ్ళం పని చేస్తాం కదా, ఆ పని చేసుడు ఏంటంటే నాకు అలవాట్లేదు. పాపం మా అమ్మ వాళ్ళు అయితే నన్ను ఒక్కసారి కూడా పొలం పనులకు పట్టుకపోలే. మాకు పొలం ఉంది, అన్నీ చేస్తారు మా వాళ్ళు, కానీ ఇంకా గింత గింత కాదు, మస్తు కౌలు పట్టుకుంటా అసలు సంవత్సరం అంతలకు ఒక్కరోజు కూడా ఇంటికి ఉండకపోదురు, జ్వరం వచ్చినా ఏదైనా కూడా. అట్లా కష్టపడ్డారు. కానీ మాకైతే అస్సలు పని చెప్పలే. మా చెల్లె, నేను, తమ్ముడు కానీ ఎవరికి పని చెప్పలే. అట్లా కష్టపడ్డారు, మేమేమో సుఖపడ్డాం.
కానీ మా అమ్మలు నిజంగా గ్రేట్, బాగా కష్టపడ్డారు. తిండి కూడా సరిగా తినపోదురు, కూరలు కూడా సరిగా వండుకోపోదురు. పొద్దున లేచిందంటే ఆవాం పని చేసుకొని ఎల్లిపాయ కారం అవేది వేసుకొని అయితే పోయి పని చేసుకొని నైట్ వచ్చి చాత కాకుండా వండుకునేటోళ్ళు.
ఎంతమంది? 8 మంది కదా అప్పుడు.
కైకిలో అని రాస్తున్నావా అంటే నాటేసినవి కైకిలో ఎక్కువనే అయ్యారు, అప్పుడు ఒకటి తక్కువ మంది. మేము ఫస్ట్ టైం ఎక్కువ పెట్టేసరికి ఏంటంటే పెట్టే మంది కంటే ఒక్కరిని ఎక్కువ పెట్టాం, మాకు అంత తెలియక. వాళ్ళు 3 వరకే ఇంటికి వచ్చారు. గట్లయింది. ఇవాళ కలుపుతున్నాం, కలుపుకి ఎంతమంది పడతారో చూడాలి. అంటే కలుపు అంటే కొంచెం లెక్క ఉండదు, గడ్డిని బట్టి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, తిన్న తర్వాతనైతే కైకిలను పిలవాలి, చేను కడుక్కోవాలి. ఓకేనా? Okay friends, bye.